శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. Sripada sudha sravanthi ఛానల్కి మీకు అందరికీ స్వాగతం. Sripada sudha sravanthi ఛానల్ని ఆదరిస్తున్న మీకందరికీ నా కృతజ్ఞతలు.
శ్రీ నిత్యానందులు తరువాత జరిగిన విషయాన్ని విద్యాసాగరుడితో చెప్పటం ప్రారంభించారు. సద్గురువులను స్మరించుకుంటూనే విధులన్నీ నిర్వహించారు శివాజీ. ఆయనతో పాటు వచ్చిన స్నేహితులు, అనుచరులు అందరూ కలిసి సద్గురువును దర్శించుకోవాలనే ఉత్సాహంతో బయలుదేరారు అని నిత్యానందులు చెప్పగానే విద్యాసాగరుడికి ఒక సందేహం వచ్చింది. గురుదేవా, నిజంగానే సద్గురు దర్శనం కోరుతున్నప్పుడు మనస్సు అస్థిమితంగాను అలజడిగాను ఉంటుంది. అది నాకు కూడా అనుభవమే. దీనికి కారణం సద్గురువు యొక్క ఆకర్షణ, లేకపోతే శిష్యుడిలో ఉన్న లోపమా అని అడిగాడు విద్యాసాగరుడు. శ్రీ నిత్యానందులు నవ్వుతూ చెప్పటం మొదలుపెట్టారు. విద్యాసాగర, వ్యాస మహర్షికి సంకల్ప బలంతో జన్మించిన కుమారుడు శుకమహర్షి. అతడు పుట్టుకతోటే జ్ఞాని, అతి చిన్న వయసులోనే తపస్సు చేసిన పుణ్యపురుషుడు. ఆయనకు ఒకసారి వైకుంఠానికి వెళ్ళి అక్కడ శ్రీ మహావిష్ణువును దర్శించుకోవాలనే సంకల్పం కలిగింది. నేరుగా వైకుంఠానికి వెళ్ళాడు. ద్వారపాలకులు అతన్ని అక్కడే ఆపి, శ్రీ మహావిష్ణువు అనుమతి తీసుకున్నాక లోపలికి వెళ్ళవచ్చు, అంతవరకు ఇక్కడే వేచి ఉండండి అన్నారు. అతడు సమ్మతించి అలాగే నిలబడ్డాడు. వాళ్ళు లోపలికి వెళ్ళి వచ్చి, అయ్యా, మీరు గురువును ఆశ్రయించి సేవించి ఉపదేశం పొందని కారణంగా వైకుంఠ ప్రవేశానికి అనుమతి లేదని శ్రీ మహావిష్ణువు చెప్పమన్నారు అని అన్నారు. శుక మహర్షి చాలా ఆశ్చర్యపోయాడు. గురువు లేకపోతే ఏ? నేను గురువులకే గురువైన వ్యాస మహర్షి కుమారుడిని కదా, నాకు వేరే గురువును ఆశ్రయించవలసిన అవసరం ఏమిటి అని అనుకుంటూ తండ్రి దగ్గరకు వెళ్ళి తనను శిష్యుడుగా స్వీకరించమని అడిగాడు. కానీ వ్యాస మహర్షి అందుకు ఒప్పుకోలేదు. తండ్రి వేరు, గురువు వేరు, నువ్వు వేరే సద్గురువును ఆశ్రయించి ఉపదేశం పొందు అని అన్నారు. అప్పుడు శుకమహర్షి, సద్గురువు ఎక్కడ ఉన్నారు, వారిని ఎలా ఆశ్రయించాలి అని అడిగాడు. మిథిలా నగరం పరిపాలించే జనక మహారాజు సద్గురువు, ఆయనను గురువుగా సేవించి ఉపదేశాన్ని పొందు అని చెప్పారు వ్యాస మహర్షి. ఈ విషయం వినగానే, నేనింత జ్ఞానిని కదా, ఒక సామాన్య రాజును గురువుగా ఆశ్రయించవలసిన అవసరం ఏమిటి అనే ఒక వ్యతిరేక భావన అతనిలో కలిగింది. కానీ వ్యాస మహర్షి తప్పదు, వెళ్ళిరా అని అనడంతో మిథిలా నగరానికి చేరాడు. అక్కడ ఉన్న వాళ్ళని ఆ రాజు ఎటువంటి వాడు అని విచారించాడు.
రాజభోగాల్లో మునిగి తేలుతూ ఉంటాడు అని కొందరు చెప్పారు. అది విని అటువంటి వాడు నాకు గురువెలా అవుతాడు అనుకుంటూ ఇంటికి తిరిగి వెళ్ళిపోయాడు. తండ్రి అతనికి నచ్చ చెప్పి పంపాడు. ఈసారి కూడా కొందరు ఆ రాజు చాలా అన్యాయం చేస్తాడు అని చెప్పడంతో నిరాశ చెంది ఇంటికి తిరిగి వెళ్ళిపోయాడు. ఇలా 12 సార్లు జరిగింది. అప్పుడు వ్యాస మహర్షి అతనికి ఎంతో నచ్చ చెప్పి పంపాడు. తరువాత ఆయన నారదుల వారిని రప్పించి తన కుమారుని పరిస్థితి వివరించి ఏదైనా ఉపాయం చెప్పమని అడిగాడు. శుకమహర్షి వెళుతున్న దారిలో నారదుడు బ్రాహ్మణుడి రూపంలో తట్టతో మట్టి తెచ్చి పారుతున్న నదిలో పోస్తున్నాడు. శుకుడు అతనితో, ఇదేం పిచ్చి పని, ఇలా ఎంత మట్టి పోసినా కట్ట నిలవదు కదా. ముందుగా కొన్ని పెద్ద రాళ్లు వేసి కొన్ని కర్రలు గడ్డి వేసి దానిపైన మట్టి పోస్తే అప్పుడు కట్ట నిలుస్తుంది. ఎందుకు పిచ్చివాడిలాగా ఇలా శ్రమ పడుతున్నావు అని అడిగాడు. దానికి ఆ బ్రాహ్మణుడు, ఇది నా పని, నా ఇష్టం, నా జీవితం నా ఇష్టం, నా జీవితం వృధా అయితే నీకేం బాధ? అయినా నా స్నేహితుడికి ఒక కొడుకున్నాడులే, శుకుడు వాడి పేరు. వాడికి పుట్టుకతోటే 16 కళలున్నాయి. గురువును ఆశ్రయించరా అని తండ్రి పంపుతూ ఉంటే 12 సార్లు అక్కడి దాకా వెళ్ళి వెనక్కి వచ్చాడు. పుట్టుకతో వచ్చిన కళలలో 12 కళలు పోగొట్టుకున్నాడు. వాడికన్నా పిచ్చివాడినేమీ కాదులే నేను అన్నాడు. శుకుడికి చాలా బాధ కలిగింది. ఆ వ్యక్తిని నేనే అని చెప్పే ధైర్యం లేకపోయింది. ఇప్పటికే 12 కళలు పోగొట్టుకున్నానని బాధ కలిగింది. ఈసారి ఏమైనా సరే తిరిగి రాను అని దృఢంగా నిర్ణయించుకుని మిథిలా నగరం చేరాడు. ద్వారపాలకులతో తాను వచ్చిన విషయం రాజుగారికి కబురు పంపాడు. వాళ్ళు తిరిగి వచ్చి పిలిచేదాకా ఇక్కడే వేచి ఉండమని చెప్పారు అని చెప్పారు. అతడు అక్కడే 6 నెలలు వేచి ఉన్నాడు. 6 నెలల తరువాత జనక మహారాజు అతనిని లోపలికి పిలిపించి స్నానం చేయించి కొత్త బట్టలు కట్టించాడు. తరువాత జనక మహారాజు శుకుడితోటి, నువ్వు నా గురుబంధువైన వ్యాస మహర్షి కుమారుడివి, నువ్వు రావడం నాకు చాలా సంతోషం అని అన్నాడు. రాజును ఆయన వైభవాన్ని చూడగానే శుకమహర్షి, ఈయనేం విరాగి, ఈయనకంటే నా వైరాగ్యమే గొప్పది అనుకున్నాడు. జనక మహారాజు సైనికులను పిలిచాడు. ఇతనిని నగరంలో జరుగుతున్న ఉత్సవం చూడటానికి తీసుకుని వెళ్ళండి. ఇతనికి తలపైన ఒక పాలకుండ కూడా ఉంచండి. ఒక్క చుక్క పాలు కింద చిందినా సరే నన్ను అడగనవసరం లేదు, వెంటనే ఇతని తల తీసేసేయండి అని ఆజ్ఞాపించాడు. శుకుడికి వెంటనే తిరిగి వెళ్ళిపోవాలి అనిపించింది. కానీ ఇప్పటికే 12 కళలు పోయాయనే మాట గుర్తు వచ్చి తమాయించుకున్నాడు. సైనికులు అతని తలపై పాలకుండ పెట్టి నగరమంతా తిప్పారు.
శుకుడే అతి జాగ్రత్తగా పాలు చిందకుండా నడిచాడు. తిరిగి అంతఃపురం చేరాక రాజుగారి దగ్గర పాలకుండను దింపాడు. జనక మహారాజు, ఉత్సవం బావుందా, నీకు సంతోషం కలిగిందా అని అడిగాడు. రాజా, ఇంకెక్కడి సంతోషం, ఇంకెక్కడి ఉత్సవం? నా నెత్తి మీద పాలకుండ, నా మెడ మీద కత్తి. నా దృష్టి అంతా పాలకుండ మీదే ఉంది, కానీ ఉత్సవం మీదకి ఎలా పోతుంది అన్నాడు. అప్పుడు రాజు అన్నాడు, నాయనా, అదే ఏకాగ్రత అంటే. ప్రతి క్షణం మృత్యువు వెన్నంటే ఉంటుందనే జ్ఞానం కలిగి ఉంటే వాడికి ఈ ప్రాపంచిక విషయాలు, భోగభాగ్యాలు ఏవీ రుచించవు. నీలో ఉన్న ఆత్మ నాలో ఉన్న ఆత్మ ఒక్కటే. నీది బ్రాహ్మణ శరీరము, నాది రాచ శరీరము. ఈ రాచ శరీరానికి భోగభాగ్యాలకు విలువనివ్వడం అజ్ఞానం. ఈ రాచ శరీరానికి భోగభాగ్యాలకు విలువనివ్వడం అజ్ఞానం అని అన్నాడు. శుకుడికి తత్వబోధ చేసి 6 నెలలు తన సేవలో ఉంచుకుని అతనిని పూర్ణ జ్ఞానిగా చేశాడు. ఇప్పుడు అతనికి వైకుంఠానికి వెళ్ళి మహావిష్ణువుని దర్శించాలనే కోరికే లేకుండా పోయింది. భగవత్తత్వము, గురుతత్వము అర్థమయ్యాయి. సద్గురుని ఆజ్ఞతో తండ్రి దగ్గరకు వెళ్ళాడు. వ్యాస మహర్షి చాలా సంతోషించి, నాయనా, సద్గురు కృపకు పాత్రుడు అయ్యావు, తిరిగి 16 కళలు సంపాదించుకున్నావు, సంపూర్ణ కళలు కలవాడివయ్యావు. నాయనా, నీ గురువు సూర్యునిలాగా తేజోమూర్తిగా ఉన్నాడా లేక చంద్రునిలాగా శీతలంగా ఉన్నాడా అని అడిగాడు. దానికి శుకమహర్షి, కోటి సూర్యుల తేజస్సుతో ఉన్నారు, కానీ ఆ తేజస్సులో వేడి లేదు. కోటి చంద్రుల చల్లదనంతో ఉన్నారు, కానీ చంద్రునిలో ఉన్నట్లుగా సద్గురువులో మచ్చలేదు అని అన్నాడు. అప్పుడు వ్యాస మహర్షి, నాయనా, సద్గురువు ఎలా ఉన్నారు అని అడిగాడు. దానికి శుకమహర్షి, తండ్రి, గురువుతో పోల్చదగిన వస్తువు ఈ ప్రపంచంలో వేరే ఏదీ లేదు అని అన్నాడు. నాయనా విద్యాసాగర, సద్గురు సమాగమంలో ఉండే మాధుర్యం ఎవరికి వారు అనుభవించవలసిందే కాని వర్ణించినంత మాత్రాన తెలిసేది కాదు అని చెప్పి తరువాత జరిగిన విషయాన్ని చెబుతున్నారు నిత్యానందుల వారు. శివాజీ మరియు స్నేహితులు బయలుదేరి చాపల్ మఠాన్ని చేరారు. అక్కడ ఉన్న శ్రీరామచంద్రమూర్తికి నమస్కరించారు. ఆ మఠాధిపతి అయిన అక్కాబాయి వారినందరినీ ఆదరించింది. శివాజీ ఆమెకు నమస్కరించి, అక్కాబాయి, సద్గురువు ఎక్కడున్నారో చెప్పండి అని అడిగాడు. సమర్థులు ఇప్పుడు సింగన్వాడిలో హనుమంతుల వారి ఆలయంలో ఉన్నారు అని చెప్పింది అక్కాబాయి. ఇంతమందితో వెళితే ఆయన దర్శనం కాకపోవచ్చు, మీరు ఒంటరిగా వెళ్ళండి అని దివాకర భట్టును తోడిచ్చి పంపింది. శివాజీ రావద్దని చెప్పినా తానాజీ మొదలైన వారు అతనిని కొంత దూరంలో వెంబడిస్తూ వెళ్లారు.
వీరక్కడికి చేరే సమయానికి కళ్యాణ్ సమర్థులను చేరుకుని శివాజీ వ్రాసిన ఉత్తరాన్ని గురుదేవులకు చదివి వినిపిస్తున్నాడు. ఇంతలో దివాకర్ భట్టు వచ్చి శివాజీ మహారాజు వచ్చారు స్వామి అని చెప్పాడు. ఇంతలో శివాజీ ముందుకు వచ్చి అమాంతంగా సద్గురువుల పాదాలపై పడి నమస్కరించాడు. తనకు స్వప్నంలో దర్శనమిచ్చిన గురుమూర్తి దివ్యమంగళ రూపాన్ని ఎదురుగా చూస్తున్నాడు. చాలా రోజుల నుండి ఆయన్ను దర్శించాలని, ఏవేవో చెప్పాలని, చర్చించాలని, తన జీవితాన్ని అర్పించాలని ఆరాటపడ్డ శివాజీకి సద్గురు దర్శనంతో నోట మాట రావటం లేదు. కళ్ళ నుంచి ధారాపాతంగా కన్నీళ్లు వర్షిస్తున్నాయి. తన స్థితి ఏమిటో ఆయనకు చెప్పాలని ఉన్నా నోటి నుంచి మాటలు రావటం లేదు. ఇన్ని రోజుల అశాంతి సద్గురు దర్శనంతో, ఆయన చల్లని చూపులతో తొలగిపోయింది. మనసులో ఏ ఆలోచన లేకుండా మనసంతా ప్రశాంతమైపోయింది. కోటి సూర్యుల ప్రకాశము, కోటి చంద్రుల చల్లదనము, కోటి తల్లుల ప్రేమ, కోటి తండ్రుల బాధ్యత వారి చూపులలో నిండి ఉన్నట్లుగా శివాజీకి అనుభవమైంది. ఏమి వారి దివ్య ప్రసరణము! ఇటువంటి మహాత్ములు నా రాష్ట్రంలో ఉండగా నేను రాజవైభవాలు అనుభవిస్తూ వారి దర్శనానికి రాకపోవటం ఎంత తప్పు! మహాత్మా, నా నేరాలను మన్నించి మీ సేవాభాగ్యాన్ని ప్రసాదించండి అని మనసులోనే పదే పదే ప్రార్థించాడు శివాజీ. శ్రీ సమర్థులు ఉద్ధవుని వంక చూశారు. ఆయన చూపులను అర్థం చేసుకుని అతడు ఒక ఆసనం తీసుకుని వచ్చి శివాజీని కూర్చోమన్నాడు. నీళ్లు నిండిన కళ్లతో అతి కష్టంగా గొంతు పెగల్చుకొని, మీ సమక్షంలో నన్ను ఇలా నిలబడనివ్వండి స్వామి అని అన్నాడు శివాజీ. సమర్థులు వెంటనే కళ్యాణ్తో, చూశావా కళ్యాణ్, శివాజీ వస్తే ఎలా మర్యాదలు చెయ్యాలో అనుకుంటున్నావు కదా, ఇది అతని ఆంతర్యం. తెలిసిందా అతని భక్తి ఎలా ఉంటుందో అని అన్నారు. స్వామి, నేనొక అల్పజీవిని. మీ కరుణా కటాక్షాల కోసం ఎన్నో రోజుల నుండి తపన పడుతున్నాను. ఈ రోజుకి మీ దర్శనం అనుగ్రహించారు అని అన్నాడు శివాజీ. రాజా, రాజ్యపాలన సాధారణ విషయం కాదు, మాకు తెలుసు. కానీ రాజు ప్రతి విషయంలోనూ సావధానంగా ఉండాలి. మీ దేశంలో సాధకులు, భక్తులు, సాధువులు, సన్యాసులు ఎవరెవరు ఎక్కడెక్కడ ఉన్నారో మీకు తెలిసి ఉండాలి. రాజ్యంలోని ప్రతి విషయం పైన రాజుకు అవగాహన ఉండాలి. లేకపోతే అపాయం సంభవించవచ్చు. నువ్వు ఎక్కడా ఏ విషయంలోనూ పొరపాటు పడకూడదనే ఇలా హెచ్చరిస్తున్నాను అన్నారు సమర్థులు. స్వామి, నా వలన తప్పే జరిగింది, క్షమించండి అన్నాడు శివాజీ. ఆ మాటకు జవాబు చెప్పకుండా, రాజుగారు అంత దూరం నుండి వచ్చారు, కారణం ఏమై ఉంటుంది? తనలో తాను అనుకుంటున్నట్టుగా పైకి అన్నారు సమర్థులు. స్వామి, కారణమనేమీ లేదు, తమ ఆశీస్సుల కోసమే వచ్చాను అన్నాడు శివాజీ. ఇంకేం ఆశీస్సులు? ఆశీస్సులు ప్రసాదాలు అన్నీ ఇచ్చే వచ్చాను కదా అన్నారు సమర్థులు. వెంటనే శివాజీ, గురుదేవా, మంత్రోపదేశం చేసి నన్ను మీ శిష్యుడిగా స్వీకరించండి అని అన్నాడు. సమర్థులు కళ్యాణ్ వంక చూశారు. అతడు కూడా అంగీకరించండి అని సమర్థిస్తున్నట్టుగానే చూశాడు. సరే కళ్యాణ్, మంత్రదీక్ష ఇవ్వడానికి కావలసిన వస్తువులన్నీ సిద్ధం చేయించండి అని అన్నారు సమర్థులు. శివాజీ కూడా కొంత దూరం నుంచి తమనే గమనిస్తున్న తమ పరివారాన్ని పిలిచి పూజా సామగ్రి, నూతన వస్త్రాలు మొదలైనవన్నీ తెప్పించాడు. శివాజీ నదీ స్నానం చేసి నూతన వస్త్రాలు ధరించాడు. కళ్యాణ్ శ్రీరామచంద్రుల వారి పూజ చేశాడు. తన కోరిక మన్నించి గురుదేవులు మంత్రదీక్షనివ్వటం తన పూర్వజన్మ పుణ్య ఫలమేనని భావించే కొద్దీ శివాజీ మనస్సు ఆనందంతో నిండిపోతోంది. శ్రీ సమర్థుల ముందుకు వచ్చి నిలబడాలంటే తనకు తెలియకుండానే శరీరం గడగడా వణికింది. ఎన్నో యుద్ధాలు నిర్భయంగా చేసిన తనకు ఈ వణుకేమిటి? శివాజీకి అర్థం కావటం లేదు. శ్రీ సమర్థులు గంభీరంగా చూసి కూర్చోమన్నట్లుగా సైగ చేశారు. వణికే శరీరంతోటే క్రింద కూర్చున్నాడు శివాజీ. శ్రీ సమర్థులు తమ పాదాలను క్రింద పెట్టారు. ఆ పాదాలను పట్టుకుని గురువుగారిని చూస్తూ కొన్ని క్షణాలు కూర్చున్నాడు. ఆ వణుకు తగ్గిపోయింది. కళ్యాణ్కు సైగ చేశారు సమర్థులు. దివాకర భట్టు మంత్రాలు చదువుతూ ఉండగా శివాజీ చేత గురు పాదాలకు పూజ చేయించాడు కళ్యాణ్. ఇంతలో అక్కాభాయి మొదలైన వారందరూ అక్కడికి చేరుకున్నారు. సమర్థులు శివాజీతో అక్కాభాయికి, ఉద్ధవుడికి, కళ్యాణ్కు పాద నమస్కారాలు చేయమని చెప్పాడు. శివాజీ లేచి గురువుగారు చెప్పినట్లుగా వారి ముగ్గురికి పాద నమస్కారాలు చేశాడు. సమర్థులు శివాజీని తన హృదయానికి హత్తుకుని అతని చెవిలో మంత్రోపదేశం చేశారు. శివాజీ సమర్థుల పాదాలకు నమస్కారం చేయగానే విజయీభవ, దిగ్విజయీభవ అని దీవించారు. శ్రీ సమర్థుల వారు, నీకిప్పటి వరకు కావలసినవన్నీ ఉన్నాయి, గురూపదేశం లేదని వైరాగ్యం చెందావు, ఇప్పుడు అది కూడా వచ్చింది. నీ వలన దేశమంతా శాంతి సుఖం కలగాలని శ్రీరాముల వారి ఆజ్ఞ. మా అండదండలతో విజృంభించు, యవనులను జయించు, విజయోస్తు దిగ్విజయోస్తు అని దీవించారు శ్రీ సమర్థులు. శివాజీ శ్రీ సమర్థులకు గురుదక్షిణగా వజ్రాలు, రత్నమాణిక్యాలు సమర్పించుకున్నాడు. ఆయన వాటిని అడవిలో నాలుగు వైపులకు విసిరివేశారు. శివాజీకి ప్రసాదంగా గుప్పెడు మట్టిని, గులకరాళ్లను, గుర్రపు నాడాను ఇచ్చారు. దీని అర్థమేమిటో శివాజీకి తెలియలేదు. ఇంటికి వెళ్ళాక తల్లిని అడిగి తెలుసుకోవాలి అనుకున్నాడు. తిరిగి అందరూ చాపల్ మఠానికి చేరారు. కళ్యాణ్, దివాకర భట్టు శ్రీరాముని ముందు నిలబడి ప్రార్థించారు. దేవాధిదేవా శ్రీరామచంద్ర, తమ సన్నిధిలో నిలిచి ఉన్న ఈ శివాజీకి శ్రీ గురుని ఆశీస్సులు లభించాయి.
తమ ఆశీస్సులు అనుగ్రహము కోరి ప్రార్థిస్తున్నాము అని ప్రార్థించారు. 2 నిమిషాలు గడిచేసరికి శ్రీరాముని కిరీటానికి అలంకరింపబడిన మల్లెపూల మాల జారి శ్రీరాముల వారి పాదాల దగ్గర పడింది. కళ్యాణ్ దాన్ని చేతిలోకి తీసుకుని కళ్ళకద్దుకొని శివాజీ కిరీటంలో అలంకరించారు. అది మరుక్షణం ముత్యాల మాలగా మారిపోయింది. శివాజీ దాన్ని ఎప్పుడూ తన కిరీటంలో ధరించి ఉండేవాడు. రెండవ రోజు ఉదయం సమర్థులు మఠానికి వచ్చారు. శ్రీరామునికి పూజ నైవేద్యం అయిన తరువాత పంక్తి భోజనాలు చేశారు. అక్కాభాయి, మహారాజు గారు వచ్చిన సందర్భంలోనైనా మంచి పిండి వంటలు చేయొచ్చు కదా, ఎప్పుడూ మఠంలో ఉండే మామూలు వంటలేనా, లేక ప్రత్యేకమైన వంట ఏమైనా చేశారా అని అడిగాడు. అక్కాభాయి చేసిన వంటకాలను బుట్టలో పెట్టి స్వామి ముందు పెట్టింది. స్వామి దాన్ని చేత్తో తాకి, మా అక్కాభాయి మంచి తల్లి, నీ చేత్తో నువ్వే వడ్డించమ్మా అన్నారు. అందరితోనూ మొహమాట పడకుండా తినమని చెప్పారు. బుట్టలోని పదార్థాలు ఎంతమందికి ఎన్ని వడ్డించినా తరగనే లేదు. రాజుగారికి శిష్యులకు చాలా ఆశ్చర్యం అనిపించింది. ఆ మరునాడు బయలుదేరుతూ ఉండగా వీడుకోలు చెప్పే సమయంలో శివాజీ కళ్ళల్లో నీళ్లు తిరుగుతూ ఉండగా, గురుదేవా, ప్రతిరోజు మీ దర్శనం చేసుకోవాలని ఉంది అని అన్నాడు. దానికి శ్రీ సమర్థులు నవ్వి, నేను ఏ సమయంలో ఎక్కడ ఉంటానో నాకే తెలియదు, అది కుదరని పని, అప్పుడప్పుడు వచ్చి దర్శించుకోండి అని చెప్పాడు. గురుదేవులకు పాద నమస్కారం చేసి నేరుగా తల్లి దగ్గరకు వచ్చారు శివాజీ. ఆనందంతో ఉక్కిరిబిక్కిరైపోతూ అన్ని విషయాలను చెప్పారు. ఆవిడ చాలా సంతోషించింది. తర్వాత మట్టి, రాళ్ళు, గుర్రపు నాడ ప్రసాదంగా ఇచ్చిన సంగతి చెప్పి దీని అర్థం ఏమిటి అని అడిగారు శివాజీ. నీకు సామ్రాజ్యము, కోటలు, గుర్రపు దళం ఎక్కువగా లభిస్తాయని ఆయన ఆశీర్వదించారు అని ఆవిడ అర్థం వివరించింది అని విద్యాసాగరుడితో నిత్యానందుల వారు చెప్పారు.
అందరికీ నమస్కారం అండి. నేను చెబుతున్న విషయాలు మీకు బాగున్నాయి అనిపిస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అమూల్యమైన సలహాలు, సూచనలు కామెంట్ బాక్స్లో పెట్టడం మర్చిపోకండి. ధన్యవాదాలు.